అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. jumma namaj కోసం ప్రతి muslim కూడా తప్పనిసరిగా మసీదుకు వెళ్ళి నమాజ్ చేసుకుంటారు. అయితే ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటి ఈ హదీసు ప్రకారం ఎవరైతే jumma నమాజు ఆచరిస్తారో ఆ వ్యక్తికి ఒక సంవత్సరం పాటు ఉపవాసాలు, అలాగే రాత్రిపూట అల్లా యొక్క ఆరాధనలో గడిపితే ఎంత పుణ్యమైతే లిఖించబడుతుందో అంత పుణ్యం లిఖించబడుతుంది. అది ఎలా అనే విషయాన్ని గురించి ఇన్షా అల్లా ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా సెలవిచ్చారు. అదేమిటయ్యా అంటే, ఏ muslim అయినా సరే ఇంటి వద్ద గుసుల్ స్నానం చేసి కాలినడకన మసీదుకు వచ్చి ఇమాము ఖుత్బా మొదలు పెట్టక ముందే మసీదులో హాజరయ్యి ఖుత్బా ఇచ్చే ఇమాముకు దగ్గరగా కూర్చొని ప్రశాంతంగా శ్రద్ధతో ఖుత్బా వింటారో ఆ వ్యక్తికి అతను ఇంటి వద్ద నుంచి మసీదుకు వచ్చేటప్పుడు నడిచి రావటం వల్ల అతను నడిచేటప్పుడు వేసిన అడుగులు ఏవైతే ఉన్నాయో ఆ అడుగులకు ఒక్కొక్క అడుగుకు ఒక సంవత్సరం పాటు ఉపవాసాలు పాటించి రాత్రిపూట అల్లా ఆరాధనలో గడిపితే ఎంత పుణ్యం ప్రసాదించబడుతుందో అంత పుణ్యం ఆ వ్యక్తికి లిఖించబడుతుంది అతను వేసిన ఒక్కొక్క అడుగుకి. గమనించండి ఇక్కడ విషయాన్ని. ఒకవేళ ఆ వ్యక్తి ఇంటి వద్ద నుంచి మస్జిద్కు రావటానికి వంద అడుగులు వేశాడనుకోండి, వంద సంవత్సరాలు ఉపవాసాలు మరియు అల్లా యొక్క ఆరాధనలో రాత్రి గడిపితే వచ్చేటటువంటి పుణ్యము ఆ వ్యక్తికి లభిస్తుంది. అంటే ఎంత దూరాన మస్జిద్ ఉండి ఎన్ని అడుగులు మస్జిద్ వైపు పడుతున్నాయో అంత పుణ్యం యొక్క దర్జాలు కూడా పెరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి కొన్ని కండిషన్లు ఉన్నాయి. అదేమిటయ్యా అంటే, మొట్టమొదటిది, ఆ వ్యక్తి ఇంటి వద్ద గుసుల్ స్నానం చేయాలి. రెండవది, అతను కాలినడకనే రావాలి మస్జిద్కు. ఎందుకయ్యా అంటే jumma నమాజ్ కోసం వాహనాలతో వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రవక్త గారి ప్రవచనం హదీసు ఏదైతే ఉందో అందులో స్పష్టంగా ఉంది, అతను వాహనం మీద రాకూడదు, కేవలం కాలినడకన మస్జిద్కు రావాలి. మూడవ విషయము, అతను ఖుత్బా మొదలు కాక ముందే రావాలి. నాలుగవ విషయము, ఖుత్బా చెప్పేటప్పుడు ఇమాంకు దగ్గరగా కూర్చోవాలి. ఐదవ విషయము, ఖుత్బాను ఏదైతే జుమా ఖుత్బా బయాను ఉంటుందో దానిని శ్రద్ధగా వినాలి.
ఈ విధంగా అతను పాటించినట్లయితే ఆ వ్యక్తికి ఇన్షాల్లా అతని పుణ్యాల చిట్టాలో అతను నడుచుకుంటూ వచ్చినటువంటి అడుగుకు ఒక్కొక్క అడుగుకు ఒక సంవత్సరం పాటు ఉపవాసాలు మరియు అల్లా యొక్క ఆరాధనలో రాత్రి గడిపితే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యము లిఖించబడుతుంది అని చెప్పి ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇన్షాల్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పుణ్యఫలాన్ని పొందటం కోసం మనము ఇన్నాళ్ళు ఇన్ని రోజులు కూడా జుమా నమాజు వచ్చాము, నమాజు ఆచరించామనే కానీ ఈ హదీసు ప్రకారం మాత్రం నడవలేదు. కాబట్టి ఇన్షాల్లా ఈ యొక్క హదీసు మనము ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా దీని ప్రకారము వాహనం ఉన్నా సరే jumma namaj కోసం ప్రత్యేకంగా కాలినడకన వచ్చేటటువంటి అలవాటు చేసుకోండి. అలా అలాగే ఈ విషయాలు తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.